ఇంకా మా స్వాములందరూ ఇలాగా తిరుగుతా ఉన్నారు బోట్లకి వెళ్ళి. ఓ రామస్వామి, స్మైలీ చేయి చూపి.
స్మైల్.
అదండి.
చూడు సందు తెల్లగా ఉందా? అక్కడ నల్లగా అయిపోతుంది చూడు ఎంత జరగ
సందావు కదా స్వామి అయ్యే.
సందు కాదు, ఈ సందు కాదు.
అవి సందావు కాదులే స్వామి.
సందు సందు.
అయ్యే సందవులు.
నాన్న.
స్పీడ్ బోట్ కావాలంట స్వామికి.
స్పీడ్ బోట్ నాన్న.
చేపలు.
నాన్న, స్పీడ్ బోట్.
ఓ స్వామి, బుర్ర తింటే స్వామి నాకు చూడు. ఆయన సముద్ర చేపలు అన్ని రకాల టేకులు గీకులు అన్నీ ఉంటాయి స్వామి. మరి సముద్రం దగ్గర సముద్రం చేపలు కదా. ఇదో ఇక్కడ వస్తున్నాయి చూసిన అలలు చిన్న చిన్నవి, రొయ్యలు గీయలు. పెద్ద చేపలు ఉంటే బాగుండేది ఎక్కడైనా చూడ్డానికి. Tower road.
నాన్న, అందరు కానీ పెద్ద చేప.
జంతికలు, సేమియా, కారపూస మిషన్ చూడు. 15 బిల్లు ఒకటి.
ఏ చేప, పెద్ద చేప వస్తుంది చూద్దాం.
అలాంటిదే మరి అందులోనే చేప ఉంది.
దాంట్లోనా?
అదే
వల అది.
ఖాళీ విరిచిపోవడం.
పడిపోయి.
చెత్త పడిపోయి తాళ్ళు ఇరకపోయినాయా? నేనే వలేమనుకుంటున్నా. నేను వలేమనుకుంటున్నా అది. మా యూట్యూబ్లోకి వెళ్ళిపో చెప్తా. అదే యూట్యూబ్లోకి వెళ్ళిపో. యూట్యూబ్లోకి వెళ్తాను. యూట్యూబ్ తెలియదా ఎక్కడుందో?
ఏది?
యూట్యూబ్ తెలియకపోయింది. అది ఓపెన్ చేయి.
ఇందులోకి వచ్చొద్దా?
అది ఓపెన్ చేయ.
అలా చెప్తే.
పానీపూరి చాట్ బండి.
నాన్న.
ఆగు. బాగా నాకు.
స్వామి రా స్వామి రా రా. అన్నీ లైన్లో ఉంటాయి. అలా స్వాములు వెళ్ళిపోతుంది, నీకు ఆకలి అయితే తిని పెడతా స్వామి, రా స్వామి. ఇదో చూడు, అటు వెళ్ళు, ముందుకెళ్ళు. వీడియోలో ఉండు. వీడియో చూద్దాం. ఏది ఇటు చూడు. మొత్తం సముద్రం మొత్తం నీట్గా కనిపిస్తుంది. అందరూ అలా. కేరళ మాత్రం సూపర్గా ఉంది స్వామి. అలా కింద మన స్టేషన్లో ఉంటే మాత్రం అవదు.
కేరళ బాగుంది కానీ భాషే మనకు అర్థం కాదు. వాళ్ళ భాష కొంచెం సరిగ్గా అర్థం కాదు.
నెక్స్ట్ కేరళ బీచ్ కాడికి మనం ఎక్కడికి వెళ్ళేది? డాక్యార్డ్, నావీ డాక్యార్డ్ కాడికి వెళ్తాం ఇప్పుడు. ఆ చెట్టు బాగుంది కదా,
ఇది.
అలా చెట్టు కాడ టేబుల్. లైవ్ అలా రన్ అవుతుంది. లైవ్లోకి ఎవరు రావట్లేదు సరిగ్గా, లైక్లు ఎవరు చేయట్లేదు, లైవ్లోకి ఎవరు రావట్లేదు. ఇంకా లైవ్లోకి వచ్చి లైక్లు చేయండి స్వామి. లైవ్లోకి వచ్చి లైక్లు చేస్తే సూపర్ ఉంటుంది.
అమ్మా ఫోటో చూసినా? ఆరు నడుపుడికి వస్తుంది స్వామి. హైలైట్గా ఉంది లొకేషన్ మాత్రం, కేరళ లొకేషన్. పెంకుటిల్లు అవన్నీ బాగున్నాయి స్వామి. ఓగా ఆయిల్ ట్యాంకులు స్వామి, అవి అక్కడ ఆయిల్ ట్యాంకులు కనబడుతున్నాయి దూరంగా, అవి ఆయిల్ ట్యాంకులు.
అల్లు
సరిగా కెమెరాకి సరిగ్గా రావట్లేదు కానీ సముద్రంలో ఆయిల్ ట్యాంక్.
వస్తుంది.